హాయ్ అండి, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. మనకి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయిపోయింది కదా. స్వాతంత్రం అయితే దేశానికి వచ్చింది కానీ మనుషులకి ఇంకా రాలేదండి. ఇంకా మనుషుల జీవితాలు ఇంకా అలానే ఉన్నాయి. ఇంత పెద్ద మాటలు మనకెందుకంటారా? ఈరోజు పాపనైతే ఆ భరతమాతగా రెడీ చేశానండి. పాప అయితే స్కూల్లో స్పీచ్ కూడా ఇచ్చింది, చాలా బాగా చెప్పిందండి. యశు అయితే ఎక్కడ కూడా ఆగలేదు, భయపడలేదు. ఫస్ట్ టైం అంటే ఎప్పుడు స్పీచ్ చెప్పినా డ్యాన్స్ వేసినా ఫస్ట్ నేను తను ఎదురుగా ఉంటాను. ఈసారి అయితే తన్ని ట్రై చేద్దామని చెప్పేసి తను ఒక్కరిదాన్ని వదిలేసి వచ్చానండి. వాళ్ళ మేడం ఉన్నారు, కానీ అస్సలు భయపడలేదు, చాలా బాగా చెప్పింది, అందరూ బాగా మెచ్చుకున్నారు కూడా. ఈ వీడియో వచ్చేసి నేను షార్ట్స్లో అప్లోడ్ చేశానండి. పాపని సపోర్ట్ చేయండి, చూసి లైక్ చేయండి వీడియో. మా ఇద్దరు పిల్లల్ని అయితే నేను ఈ విధంగా రెడీ చేశానండి. బాబుకి వచ్చేసి చాచా నెహ్రూ డ్రెస్ వేశాను, పాపకు వచ్చేసి ఇలా భరతమాతలా రెడీ చేశాను. ఇద్దరిని అయితే ఈ విధంగా రెడీ చేశాను అనమాట. స్కూల్లో ఫొటోస్ అండి ఇవన్నీ. మా చాచా ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి, మా భరతమాతని బ్లెస్ చేయండి, చాచాని బ్లెస్ చేయండి. Thank you, bye.